ముప్పై సంవత్సరాల స్రవంతి పండుగ. స్రవంతి రవికిషోర్ అంటే బహుశా తెలియని వాళ్ళు ఉండరు. కొంతమంది మనీ మేకర్స్ ఉంటారు, కొంతమంది ఫిలిం మేకర్స్ ఉంటారు. అందులో ఫిలిం మేకర్ స్రవంతి రవికిషోర్ గారు. ఈరోజు నేను ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, సినిమా సినిమా సక్సెస్, సినిమా గురించి పాటుపడటం, సినిమా గురించి ఒక ప్యాషన్ కింద తీసుకుని సినిమాలో బాగోగులన్నింటినీ కష్టపడి ఎదుర్కొని ఒక మంచి సినిమా తీయాలన్న తపనున్నటువంటి అతి తక్కువ మంది ప్రొడ్యూసర్స్లో స్రవంతి రవికిషోర్ గారు ఒకరు. ఆయన చేసిన అన్ని సినిమాల్లో ఆల్మోస్ట్ నేను వచ్చిన దగ్గర నుంచి యాక్ట్ చేస్తూనే ఉన్నాను. I got that opportunity. నాకు అలాంటి అవకాశం కల్పించినటువంటి రవికిషోర్ గారికి ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పోతే ఏయ్ దొంగ Ram, energetic bomb, acting, performance, fights, dances, వాటిని అందరూ చేయట చేస్తారు, చాలా బాగా చేస్తారు. ఎవరికి వాళ్ళు అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ ఇవ్వగలిగిన కెపాసిటీ వాళ్ళు. కానీ దాన్ని అఫర్ట్లెస్గా చేయడం అనేది ఒక రామ్కి చెల్లింది. చాలా ఈజీగా, అంటే ఏంటి ఇంత ఈజీగా చేసేస్తున్నాడు ఏంటి అనే భావన కలిగే విధంగా చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి, చెప్పానుగా, బాంబ్, that is Ram. ఆ తర్వాత పక్కనే కూర్చునుంది Raasi Khanna. అది ఇంకా అంతకంటే పెద్దగా చెప్పాల్సిన అవసరం ఉండదు Raasi Khanna గురించి. This is the power packed film, new directors. ఆ డైరెక్టర్ నచ్చాడు, శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి. ఆ శ్రీనివాస్ రెడ్డి అనే అతన్ని తీసుకొచ్చి ఈ సినిమాకి అద్భుతమైన డైరెక్షన్ చేయించి మిస్టర్ ప్రసాద్, శ్రీ ప్రసాద్, దేవి శ్రీ ప్రసాద్, మేమంతా ఒక జాతి, మమ్మల్ని తక్కువ అంచనా వేయకండి. మా జాతి వాళ్ళని తలుచుకున్నామంటే అల్లు అదిగో అక్కడ అరవింద్ గారు ఉన్నారు, మామూలు బ్యాచ్ కాదు. తెలుగు చలనచిత్ర బి గోపాల్, చాలామంది ఉన్నారు ఇట్లా మొత్తాన్ని లెక్క చూసుకుంటే. అందువల్ల వీళ్ళకి సంబంధించినటువంటి mister Devi Sri Prasad, son of Satyamurthy, పాటలు కంపోజ్ చేయటం కాదు, పాటని ఇక్కడ ప్రదర్శించడం కూడా ఆరితేరినటువంటి వ్యక్తి దేవిశ్రీ ప్రసాద్. ఈ సినిమాకి డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, ప్రొడ్యూసర్ రవికిషోర్ గారు, ఆ తర్వాత mister Rasool, very quiet and calm going, అతని టాలెంట్ అంతా అద్భుతంగా స్క్రీన్ మీద కనిపించగలిగినటువంటి రసూల్, హీరో హీరోయిన్స్, ఇలాంటి వాళ్ళందరూ కలిసి అద్భుతంగా నిర్మించినటువంటి సినిమా Shivam.
శివాలెత్తిపోవాలి ఈ సినిమా. అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.